నందిని దగ్గరికి ఒక బాంబుని గిఫ్ట్గా ప్యాక్ చేసుకొని ఒక వ్యక్తి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని నేను చెప్పిన విధంగానే అంతా సిద్ధం చేసావు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి, మేడం మీరు చెప్పిన విధంగానే మొత్తం ప్రిపేర్ చేశాను, ఇది మూడంటే మూడు నిమిషాల్లోనే బాంబు పేలుతుంది, మళ్ళీ అక్కడ ఎవరు ఉన్నా సరే అది నాశనం అవ్వాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈ ఒక్క గిఫ్ట్ వల్ల వరలక్ష్మి కుటుంబమే నాశనం అయిపోతుంది, అలాగే నా పగ కూడా చల్లారుతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, నేను మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే కారులో వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను వెన్నెల అని ఒక దగ్గర చూడడమే కదా నీ కోరిక అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం, అవును కదమ్మా నీ కోరిక అదే అయ్యి ఉంటే ఒక్కసారి ఆ కోరికను కోరుకో అమ్మా, అది నెరవేర్చే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అవునమ్మా నా కల్లారా మీ ఇద్దరిని ఒక్కసారైనా చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నీ కోరికను తీర్చే బాధ్యత నాదమ్మా, అది ఈ రోజే చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు వైష్ణవి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నీ కోరికను ఈ రోజు నేను తీర్చబోతున్నాను, వెన్నెల వైష్ణవి ఇద్దరు నీ కళ్ళ ముందే ఈ రోజు కనపడతారు చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.